చూసారు కదండి, బిర్యానీ రెడీ అయిపోయింది. మనం ఆల్రెడీ తీసి పక్కన పెట్టాం కదా, వాటర్ వాటర్ కూడా వేడిగా అయిపోయినాయి. మనం ఎప్పుడు బిర్యానీ అవ్వగానే వెంటనే మూత ఓపెన్ చేయకూడదు. ఒక టెన్ మినిట్స్ అలా ఉంచి మనం ఎప్పుడైతే తింటామో అప్పుడు మాత్రమే ఓపెన్ చేసి చూసుకోవాలి. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో. కొత్త బియ్యం అయినా కూడా పొడి పొడిగా వచ్చింది బిర్యానీ అనేది. పర్ఫెక్ట్గా ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం నేను పుదీనా లైట్గా ఫ్లేవర్ కోసమే కొంచెం యాడ్ చేస్తాను. తర్వాత బిర్యానీ ఎప్పుడైనా కింద నుంచి ఇట్లా లేపాలి. స్టార్ట్. చూడండి, బిర్యానీ అనేది ఉడికిపోయింది. ఇట్లా లేపాలి ఫ్రెండ్స్. బిర్యానీ ఇలా లేపితే పొడి పొడిగా ఉంటుంది. మొత్తం కలవగలవ అలా తిప్పామనుకోండి కరెక్ట్గా ఉండదు అనమాట. పొడి పొడిగా పొడి పొడిగా ఉంటుంది ఇలా లేపినట్లయితే. ఇలా మనం చుట్టూ ఇలా లేపుకున్నట్లయితే బిర్యానీ అనేది పొడి పొడిగా గింజలు గింజలుగా విడివిడిగా వస్తుంది. లేదంటే మనం అట్లా కలిపేసి వేసుకుంటే ఏమవుతుందంటే ముద్ద ముద్దగా వచ్చేస్తుంది అనమాట. వైట్ రైస్ లాగా ముద్ద ముద్దగా ఉంటుంది. ఇలా లేపుకోవటం వల్ల ఏమవుతుందంటే పొడి పొడి ఉంటుంది అనమాట. సో తయారైపోయింది ఫ్రెండ్స్, వేడి వేడి గుమగుమలాడే బిర్యానీ. సమ్ కొన్ని ఏరియాల్లో పలావ్ రైస్ అంటారు. పలావ్ రైస్, బిర్యానీ రైస్ తయారై తయారైపోయింది ఫ్రెండ్స్. మరి ఆలస్యం ఎందుకు, రండి తిందాం. ఫొటోస్ తీరండి మూడు ఫోటో.
చాలా రోజుల తర్వాత మా ఇంట్లో జరిగిన చిన్న వీడియో పోస్టింగ్ అండి ఇది. చికెన్ చూడండి ఎంత గ్రేవీ గ్రేవీ ఎంత థిక్గా ఉంది, ఎంత కలర్ఫుల్గా ఉందో చూస్తుంటే ఆకలేస్తుంది కదండి. మరి ఆలస్యం ఎందుకు, ఆకలేస్తే మా ఇంటికి వచ్చేయండి భోజనానికి. ఇది బిర్యానీ చూడండి ఎంత పొడి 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 పొడిగా ఆడుతుంది కదండి, ఫ్రెష్గా. ఇది బాస్మతి బియ్యం కూడా కాదు, మా ఇంట్లో పండించిన బియ్యమే అనమాట. This is, can you guess, this is the sweet. Sweet కూడా చేసాం మేము. ఇన్ని రకాల వంటలు ఎవరు చేశారనుకుంటున్నారా? చూడండి, నేనే వంట చేసి చేసి అలసిపోయాను. చూడండి, కట్టెల పొయ్యి దగ్గర వంట చేపిస్తున్నారండి మిస్ యూనివర్స్తో మా ఇంట్లో వాళ్ళు. మిస్ యూనివర్స్ ఎక్కడ చూడండి, కట్టెల పొయ్యి దగ్గర వంట చేస్తుందండి Miss Universe. Can you believe? మీరు నమ్ముతారా మిస్ యూనివర్స్ కూడా ఒక ఆడపిల్లేనని ఇంట్లో వంటలు చేయటం, బాధ్యతలన్నీ నిర్వర్తించడం తప్పదు కదండి. మిస్ యూనివర్స్ సొసైటీకి, ఇంటికి మాత్రం ఒక ఆడపిల్లనే నేను. కాబట్టి బాధ్యతగా ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్స్, చిన్న చిన్న ఈవెంట్స్ జరిగినప్పుడు ఇలా నేనే వంట చేస్తానండి. ఇది నాన్ వెజ్ తినని వాళ్ళ కోసమని కొంచెం బంగాళదుంప కూర చేస్తామన్నమాట బిర్యానీలోకి. ఎందుకంటే బిర్యానీలోకి బంగాళదుంప కూరే బాగుంటుంది, వేరే కర్రీస్ వెజ్ కర్రీస్ ఏం బాగోవు అనమాట. ఇలా వంటలు చేయటం అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చిన చుట్టాలకి మన చేత్తోనే వడ్డిస్తే అదొక ఆనందం అండి. వాళ్ళు తృప్తిగా తినేసి వంట చాలా బాగుంది అని మనల్ని అప్రిషియేట్ చేసి పొగుడుతారు కదా, ఎంత బాగుంటుందో కదా ఫ్రెండ్స్. మీ ఇంట్లో ఎప్పుడైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి లేకపోతే ఎక్కువ మంది ఒక ఫిఫ్టీ మెంబర్స్ ఫార్టీ మెంబర్స్ చుట్టాలు వచ్చినప్పుడు మీరు వండి వడ్డించారా లేకపోతే ఆర్డర్ ఇచ్చారా?
చూడండి ఫ్రెండ్స్, మా అక్కగారు బావగారు అనమాట వీళ్ళు.
కామెంట్లో తెలియచేయండి. సో అయిపోయిన తర్వాత సారే అంటారండి, కొంతమంది సారే అంటారు, కొంతమంది ఏమో రిటర్న్ గిఫ్ట్స్ అంటారు.
వచ్చిన వాళ్ళకి ఏమంటారు, సారిచ్చి పంపిస్తున్నారు కదా, తయారు చేస్తున్నారు మా బావగారు మా అక్కగారు అనమాట.
అది కదా మా ఇంట్లో మా అక్కగారు మా బావగారు ఇది ప్రిపేర్ చేస్తారనమాట, సారే రిటర్న్ గిఫ్ట్ అనమాట. చలివిడి, అరటిపండు, బాక్స్ గిన్నెలు కొనుక్కొచ్చాము, స్టీల్ బాక్సులు అనమాట.
దీన్ని సలివిడి అంటారంట.
స్టీల్ బాక్స్ గిన్నెలో ఇలా ఒక సలివిడి గింజ, ఒక లడ్డు, ఆకు, ఒక్క, అరటిపండు ఇవన్నీ పెట్టి చూడొచ్చు. ఒక బాక్స్లో ఏమేమి ఉన్నాయో ఆకు, ఒక్క, అరటిపండు, లడ్డు ప్లస్ సలివిడి ఇవన్నీ పెట్టేసి రిటర్న్ గిఫ్ట్గా ఇస్తున్నాము.
తినకూడదు వదినా.
మా ఇంటి ఇంటి దగ్గర ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి అందరికీ కూడా ఇది సారీలాగా పంచి పెడతామన్నమాట మేము. సో ఇదే ఫంక్షన్ గెస్ట్ చేయండి.
బాక్స్ మీద ఒక అరటిపండు పెట్టేస్తే అయిపోయింది.
మీరు గెస్ట్ చేసి నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి, సార్ ఎందుకు ఇస్తున్నారు, ఏ ఫంక్షన్ అయితే సార్ ఇస్తారనేది కూడా you can guess. Guess చేయలేకపోతే దీనికి సంబంధించిన ఫుల్ లెంత్ వీడియో ఓల్డ్ వీడియోస్లోకి వెళ్ళి బ్యాక్లో చూడండి. Thanks for watching.